నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. ఈ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెల పదహైదో తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు గల ఈ నాలుగు నెలల నాలుగున్నర నెలల కాలంలో ఈ కుంభరాశిలో శని భగవానుడు వక్రం తొలగి సక్రంగా ప్రయాణం చేసేటువంటి ఈ నాలుగున్నర నెలల కాలంలో Simha Rasi వారికి శని యోగం వల్ల, శని యొక్క ప్రభావం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఆ ఫలితాలు అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా అన్న విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోవచ్చు. Simha Rasi వారికి షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఇప్పుడు సప్తమ భావమైనటువంటి కుంభరాశిలో ఆయన వక్రం తొలగి సక్రంగా ప్రయాణం చేస్తున్నాడు. ఈ రకంగా షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు షష్టమ భావాన్ని వదిలిపెట్టి, అనగా షష్టమ భావం పైన తన దృష్టిని వదిలిపెట్టి సప్తమ భావంలో ఆయన ప్రయాణం చేయడం వల్ల ముఖ్యంగా ఈ Simha Rasi వారికి యాభై శాతం శని యోగ ఫలితాలు, యాభై శాతం ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అనగా Simha Rasi వారికి కుంభరాశిలో శని ప్రయాణం మిశ్రమ ఫలితాలు ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ముఖ్యంగా పోటీ ప్రపంచంలో కాస్త నిదానంగా వీరు కార్యరూపం దాలుస్తారు. అనగా కాస్త నిదానంగా అనుకున్నటువంటి ఫలితాలను ఆచరణ సాధ్యం చేసుకోగలుగుతారు. అలాగే అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. అయినప్పటికీ వాటి ఛాయలు వీళ్ళని వెంటాడేటువంటి వాతావరణం కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అనగా కొంతకాలం వారితో అనుకూలత, కొంతకాలం వారితో ప్రతికూల పరిస్థితులు కనిపిస్తాయి. అలాగే వ్యాపార భాగస్వాములతో కూడా ఈ Simha Rasi వారు ప్రశాంతంగా ముందుకు వెళ్ళేటువంటి వాతావరణంతో పాటు అశాంతిని కలిగించేటువంటి కొన్ని సంఘటనలు కూడా వీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏదైనా ప్రభుత్వపరమైనటువంటి రావాల్సినటువంటి ఆదాయం వీరికి సమయానికి చేతికి రావడం, తద్వారా వారు ఆ సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం కనిపిస్తుంది. జన సంబంధాలు కూడా వీరికి అనుకూలంగా కొంతమంది ఉంటారు, ప్రతికూలంగా కొంతమంది ఉంటారు. కొంతమందితో వీరి మాటకు విలువ పెరుగుతుంది, కొంతమందికి వీరి మాట కాస్త ఇబ్బందిని కలిగించి అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా మిశ్రమ ఫలితాలను ఈ Simha Rasi వారు శని భగవానుడు సప్తమ భావములో కుంభరాశిలో ప్రయాణం చేయడం వల్ల ఈ Simha Rasi వారు ఈ నాలుగు నెలల కాలంలో ఇటువంటి సమస్యలను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కనుక ప్రతిరోజు శనివారం రోజున వీరు లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉన్నటువంటి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించడం, లేకపోతే గోశాలలకు వెళ్ళి ఆవులకు ఆహార పానీయాలు అందించడం, వయోవృద్ధులకు ఆహార పానీయాలు కానీ వైద్య సహాయం కానీ చేయడం, ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఈ Simha Rasi వారు మరింతగా మంచి ఫలితాలను శని యోగం వల్ల పొందడానికి అవకాశం ఉంటుంది.
ఈ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెల పదహైదో తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు గల ఈ నాలుగు నెలల నాలుగున్నర నెలల కాలంలో ఈ కుంభరాశిలో శని భగవానుడు వక్రం తొలగి సక్రంగా ప్రయాణం చేసేటువంటి ఈ నాలుగున్నర నెలల కాలంలో Simha Rasi వారికి శని యోగం వల్ల, శని యొక్క ప్రభావం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఆ ఫలితాలు అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా అన్న విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోవచ్చు. Simha Rasi వారికి షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఇప్పుడు సప్తమ భావమైనటువంటి కుంభరాశిలో ఆయన వక్రం తొలగి సక్రంగా ప్రయాణం చేస్తున్నాడు. ఈ రకంగా షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు షష్టమ భావాన్ని వదిలిపెట్టి, అనగా షష్టమ భావం పైన తన దృష్టిని వదిలిపెట్టి సప్తమ భావంలో ఆయన ప్రయాణం చేయడం వల్ల ముఖ్యంగా ఈ Simha Rasi వారికి యాభై శాతం శని యోగ ఫలితాలు, యాభై శాతం ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అనగా Simha Rasi వారికి కుంభరాశిలో శని ప్రయాణం మిశ్రమ ఫలితాలు ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ముఖ్యంగా పోటీ ప్రపంచంలో కాస్త నిదానంగా వీరు కార్యరూపం దాలుస్తారు. అనగా కాస్త నిదానంగా అనుకున్నటువంటి ఫలితాలను ఆచరణ సాధ్యం చేసుకోగలుగుతారు. అలాగే అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. అయినప్పటికీ వాటి ఛాయలు వీళ్ళని వెంటాడేటువంటి వాతావరణం కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అనగా కొంతకాలం వారితో అనుకూలత, కొంతకాలం వారితో ప్రతికూల పరిస్థితులు కనిపిస్తాయి. అలాగే వ్యాపార భాగస్వాములతో కూడా ఈ Simha Rasi వారు ప్రశాంతంగా ముందుకు వెళ్ళేటువంటి వాతావరణంతో పాటు అశాంతిని కలిగించేటువంటి కొన్ని సంఘటనలు కూడా వీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏదైనా ప్రభుత్వపరమైనటువంటి రావాల్సినటువంటి ఆదాయం వీరికి సమయానికి చేతికి రావడం, తద్వారా వారు ఆ సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం కనిపిస్తుంది. జన సంబంధాలు కూడా వీరికి అనుకూలంగా కొంతమంది ఉంటారు, ప్రతికూలంగా కొంతమంది ఉంటారు. కొంతమందితో వీరి మాటకు విలువ పెరుగుతుంది, కొంతమందికి వీరి మాట కాస్త ఇబ్బందిని కలిగించి అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా మిశ్రమ ఫలితాలను ఈ Simha Rasi వారు శని భగవానుడు సప్తమ భావములో కుంభరాశిలో ప్రయాణం చేయడం వల్ల ఈ Simha Rasi వారు ఈ నాలుగు నెలల కాలంలో ఇటువంటి సమస్యలను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కనుక ప్రతిరోజు శనివారం రోజున వీరు లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉన్నటువంటి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించడం, లేకపోతే గోశాలలకు వెళ్ళి ఆవులకు ఆహార పానీయాలు అందించడం, వయోవృద్ధులకు ఆహార పానీయాలు కానీ వైద్య సహాయం కానీ చేయడం, ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఈ Simha Rasi వారు మరింతగా మంచి ఫలితాలను శని యోగం వల్ల పొందడానికి అవకాశం ఉంటుంది. వచ్చేటువంటి ఆదాయానికి కానీ సానుకూలత కార్యక్రమాలకు కానీ మీరు కొన్ని దాన ధర్మాల ద్వారా ఆ కార్యక్రమాన్ని మీరు పొందాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా స్వార్థపూరితమైనటువంటి కార్యక్రమాలకు కాకుండా కాస్త నిస్వార్థ కార్యక్రమాలు చేస్తే వంద శాతం సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ధర్మాచరణ సంబంధించినటువంటి ఒక ధర్మబద్ధమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి కార్యక్రమాలంతా కూడా వంద శాతం సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సంతానం విషయంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మీ యొక్క సంతానం అంతా కూడా అభివృద్ధి పథంలో ముందుకు పోయేదంటూ పరిస్థితి కనిపిస్తుంది. పోటీ ప్రపంచంలో ఎవరైతే ఉంటారో ముఖ్యంగా ఉద్యోగాలకు సంబంధించిన ఇంటర్వ్యూలు కానీ, ఇతరత్ర విదేశాలకు వెళ్ళేటువంటి ఇంటర్వ్యూలు కానీ, ఇతరత్ర కార్యక్రమాలు కానీ, విద్యా సంబంధమైనటువంటి పరీక్షల్లో కానీ సానుకూల ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. బట్ ఏ ఫలితమైనా కానీ వెనువెంటనే కాకుండా కాస్త నిదానంగా శుభఫలితాలను, శుభలాభాలను, శుభవార్తలను మీరు అందుకునే వాతావరణం కనిపిస్తుంది. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి కానీ, పరిశ్రమల్లో పనిచేసే వారికి కానీ, లేకపోతే కార్మిక కర్షక రంగాల్లో పనిచేసేవారికి కానీ, ఆరోగ్య శాఖలో పనిచేసే వారికి కానీ వీరందరికీ కూడా పూర్తిగా శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. నూతన ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, ఉన్న ఉద్యోగంలో లాభాలు కానీ అందుకోవడానికి, ఆదాయం పొందడానికి అవకాశం ఉంటుంది. అనారోగ్య సమస్యలతో ఇదివరకు ఇబ్బంది పడినటువంటి వారంతా కూడా అనారోగ్య సమస్యల నుంచి బయటపడి ఆరోగ్యవంతులు కావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా ఆ ఈ పంచమ శని దోషం వల్ల కాస్త ఇబ్బందులు పడినటువంటి వీరందరూ కూడా ఇప్పుడు పంచమ శని దోషం తొలగిపోవడం వల్ల శని భగవానుడు ఆ షష్టమ భావములో ఆయన ప్రయాణం చేయడం వల్ల శత్రుభావంలో మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఎవరిదైనా శత్రుత్వం కానీ ఇతరత్ర ఇబ్బందులు కానీ పెట్టుకుంటే వారితో సానుకూలంగా రాజీ పడడం వల్ల మీరు ఎక్కువ లాభాలు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. మరి శని అనుకూలంగా ఉన్నటువంటి ఈ షష్టమ భావంలో ప్రయాణం చేయడం వల్ల ఈ కన్యారాశి వారు మరింతగా మంచి ఫలితాలు పొందాలి అనుకుంటే పరమేశ్వరుని సేవ చేయడం కానీ, అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకోవడం కానీ, అయ్యప్ప దీక్షలు చేపట్టడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. గాదిచ్చ కౌశికచ్చైవ పిప్పలాదో మహాముని కోనస్థ పింగళో బభ్రుః కృష్ణరౌద్రాంతకో యమః సౌరిః శనిశ్చరో మందః పిప్పలాదేన సంస్థుతః ఏతాని దశనామాని ప్రాతురుత్థాయ యః పఠేత్ శనిశ్చర కృతా పీడాన కదాచిత్ భవిష్యతి. ఈ శని భగవానుడి ఈ శ్లోకాన్ని, ఈ శని భగవానుడి యొక్క నామాలకు సంబంధించినటువంటి ఈ శ్లోకాన్ని మీరు రోజూ చదువుకోవడం వల్ల మరింతగా సుఫలితాలు పొందడానికి కూడా అవకాశం కనిపిస్తుంది.